సీఎం చంద్రబాబుకి మంత్రి సుభాష్ కి రుణపడి ఉంటాం బీసీ నాయకులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో బీసీ నాయకులు సమావేశం ఏర్పాటు చేసుకుని సీఎం చంద్రబాబు నాయుడుకి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు గుత్తుల సాయి మాట్లాడుతూ గతంలో బీసీబీ సామాజిక వర్గానికి శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రానికి చాలా ఒడిదుడుకులు ఎదుర్కొనే వాళ్ళమని, బీసీబీ శెట్టిబలిజ కుల ధృవీకరణ ముందు గౌడ తొలగించి ఏ కులానికి ఆ కులం సర్టిఫికెట్ ఇచ్చేలా జీవో వచ్చేలా కృషి చేసిన మంత్రి సుభాష్ కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ శెట్టిబలిజ సామాజిక వర్గం సీఎం చంద్రబాబు నాయుడుకి మంత్రి వాసంశెట్టి సుభాష్ కి రుణపడి ఉంటామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఈ యొక్క శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శెట్టిబలిజ సామాజిక వర్గ ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మరి గతంలో మేము చదువుకునేటప్పుడు ఈ శెట్టిబలిజ సామాజిక వర్గానికి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే శెట్టిబలిజ అని కులద్రోగంతో మాకు సర్టిఫికేట్ ఇచ్చేవారు. మరి దాని తరువాత ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తరువాత దాన్ని మళ్ళా గౌడతో ఎంకరేజ్ చేసి గౌడ మెయిన్ కమ్యూనిటీగా ఇచ్చి శెట్టిబలిజ బ్రాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం శెట్టిబలిజ ఒకటే కాదు, మొత్తం ఇంచుమించు అన్ని కులాలకు కూడా గౌడ మెయిన్గా ఇచ్చి గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ, గౌడ బ్రాకెట్లో ఈడిగ, గౌడ బ్రాకెట్లో శ్రీశైన, గౌడ బ్రాకెట్లో యాత. మరి ఇటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే మాకంటూ శెట్టిబలిజ కమ్యూనిటీకి, శెట్టిబలిజ కమ్యూనిటీ కూడా ధర్మం. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా శెట్టిబలిజగా మరి మేము ఇక్కడ పెరిగి మళ్ళా గౌడ అనేది ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. మరి ఈ పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండగా మరి గతంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉండగా ఎన్నోసార్లు రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. కానీ మరి వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇది ఫలితం దక్కలేదు. ఈ రోజున మరి మా నాయకులు, మా యొక్క శెట్టిబలిజ కులానికి చెందిన నాయకులు, యువ నాయకులు వాసంశెట్టి సుభాష్ గారి కృషితోటి ఆయన దగ్గరికి వెళ్ళి మరి ఈ శెట్టిబలిజ కులానికి సంబంధించి పెద్ద అందరూ కూడా రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన వెంటనే దాన్ని స్పందించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి మరి దీని జీవో మార్పించడం జరిగింది. నిజంగా చాలా చాలా ఆనందాలు చేయాలి. ఎందుకంటే ఈవేళ ఒకటే చెప్తున్నా, ఈవేళ మేము ఎవరికి వ్యతిరేకం కాదు, గౌడాస్కి వ్యతిరేకం కాదు, అంతా వాళ్ళంతా బీసీ సామాజిక వర్గమే. మేమంతా కలిసే పని చేసుకుంటాం, మేము ఏదైతే కలిసి చేస్తాం, కలిసి చేసుకుంటాం. అయితే ఎవరికి ఇవ్వని ప్రయత్నం వారికి ఇవ్వాలి. ఈవేళ సపోజ్ ఈవేళ మాకు శెట్టిబలిజలో ఉన్నారు, శెట్టిబలిజలో ఒక ఇంటి పేరు ఉండరు, ప్లస్ రకరకాల ఇంటి పేరు ఉంటారు, గుత్తులు ఉంటారు, వాసన చెట్లు ఉంటారు, పిల్లలు ఉంటారు. కానీ ఇవన్నీ ఒక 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 ఇంటి పేరుతో ఇచ్చి మిగిలిన వాళ్ళందరూ బ్రాకెట్లు పెట్టడం కరెక్ట్ కాదు. మరి అదేవిధంగా మా బీసీ సంబంధించినటువంటి ఈ యొక్క శెట్టిబలిజ ఎవరైతే ఉన్నారో ఏ కులం సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఆ కులానికి ఇవ్వాలి. శెట్టిబలిజ శెట్టిబలిజకి ఇవ్వాలి, గౌడ గౌడకి ఇవ్వాలి. మరి ఆ ప్రక్రియలో మా గతంలో అన్యాయం జరిగింది కాబట్టి ఈవేళ మా యొక్క మంత్రి గారు సుభాష్ గారు ఆయన కృషి చేసి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అహర్నిశలు మరి ఎందుకంటే ఆయన ఏ విధంగా అయితే కన్విన్స్ చేశారో మాకు తెలియదు కానీ సుభాష్ గారు మరి ముఖ్యమంత్రి గారు వెంటనే దాన్ని స్పందించి మరి నిన్న జీవో రిలీజ్ చేయడం జరిగింది. శెట్టి బలిజ శెట్టి బలిజ గానీ ఇవ్వాలి, గౌడ గౌడ గాని ఇవ్వాలి, ఈడికి ఈడికి గాని ఇవ్వాలి, సీసన్ సీసన్ గాని ఇవ్వాలి, ఏత ఏత ఏ కులానికి ఆ కులానికి సర్టిఫికేట్ ఇమ్మని చెప్పి నేను జీవో సర్టిఫికేట్ రిలీజ్ చేయడం జరిగింది. నిజంగా చాలా ఆనందదాయకం. మరి ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు సుభాష్ గారికి కూడా మనందరం మన శెట్టిబలిజ కమిటీ అంతా రుణపడి ఉంటాం ఖచ్చితంగా చెప్తున్నా ఇవాళ. ఇంకొక విషయం సోదరులారా, ఇంకొక విషయం, ఒక్క విషయం చెప్తున్నా, నేను అనుభవమే చెప్తున్నా. కులాన్ని అడ్డు పెట్టుకుని పదవులు సంపాదించుకున్న నాయకులు మనలో చాలా మంది గతంలో చూసాం మనం. ఈవేళ కులం కోసం పోరాడే నాయకుడు ఒక్క వాసంశెట్టి సుభాష్ ఖచ్చితంగా చెప్తున్నా ఇవాళ నేను. కులాన్ని అడ్డు పెట్టుకుని మా వెనకాల ఇంత కులం ఉంది, శెట్టిబలిజ కులం ఉంది, మేము ఇంతమంది ఉన్నాం, ఇన్ని లక్షల మంది ఉన్నాం అని చెప్పి కులాన్ని అడ్డు పెట్టుకుని పదవులు సంపాదించుకున్న నాయకులు గతంలో ఎన్నోసార్లు మనం చూసి మీరందరూ చూసి ఉంటారు. నా ఎక్స్పీరియన్స్ చాలా మంది చూశారు. కానీ బట్ ఈవేళ వయసులో చిన్న వయసు, యాక్టివ్ ఉన్న పర్సన్ ఈవేళ కులం కోసం పోరాడే వ్యక్తి ఈవేళ కేవలం మన మంత్రి సుభాష్ గారు. ఎట్టి పరిస్థితులు మనం ఈవేళ ఒకటే చెప్తాను సోదరులారా, అటువంటి వ్యక్తిని మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఇవాళ యువకులు ఉత్సాహంతో ఇంకా ఎంతో ఈవేళ ఎంతో ఎత్తుకు ఎదగని వ్యక్తి. ఆయనకి ఎప్పుడు కూడా కులం తరపున, శెట్టిబలిజ కమ్యూనిటీ తరపున ఎప్పుడు కూడా ఆయన సపోర్ట్ మనం చేయాలని చెప్పి మరి ఈ యొక్క పత్రిక విలేకంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా కోరుకుంటూ మరి ఒకసారి ఇంకొక విషయం చెప్తున్నాం. మేమైతే ఈ కులంలో బీసీలు ఎవరికి వ్యతిరేకం కాదు, గౌడస్ కానీ ఇంకొకరు కానీ వ్యతిరేకం కాదు, అందరూ సమానమే. కానీ మాకు రావాల్సిన కుల సర్టిఫికేట్ మాకు ఇవ్వాలి తప్ప మరి దీంట్లో సక్సెస్ అయినందుకు మరి ఒకసారి ఈ విధంగా మాకు సుభాష్ గారు ఈ యొక్క జీవోని తీసుకొచ్చేందుకు మరి ఒక్కసారి కులం తరఫున ఆయనకు ఎప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ మరి ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. తర్వాత ఇంకొక విషయం ఒక్కటే ఆలోచించాలి సోదరులారా, ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీలకి ఏం వచ్చినా సరే, బీసీలకు అన్యాయం చేసినా సరే ఊరుకునే పార్టీగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ మనం గమనించుకోవాలి. Okay, thank you.